రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకి ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రధానంగా రెండు పట్టభద్రుల స్థానంతో పాటు ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఈ ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదితో పదవీ కాలం ముగియనున్నటువంటి నేపథ్యంలో ఎన్నికల కమిషన్ ఎన్నికలు నిర్వహిస్తుంది. ఈ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే షెడ్యూల్ కూడా విడుదల చేశారు. ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు. ప్రధానంగా ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల స్థానంతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల స్థానం ఒకటి, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాలకు సంబంధించి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ నెల మార్చి ఈ మార్చి ఇరవై తొమ్మిదో తేదీతో ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదో తేదీతో వీటి తాలూకు పదవీ కాలం ముగియనున్న నేపథ్యంలో ఎన్నికలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన పోలింగ్ నిర్వహిస్తారు. అలాగే మార్చి మూడో తేదీన లెక్కింపు అయితే జరుగుతుంది. మూడు స్థానాలను కూడా భర్తీ చేస్తున్నారు.